కల్వకుంట్ల Kavita ఒక మాజీ ఎంపీ, ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, ఇంకా చెప్పాలంటే కేసీఆర్ కూతురు, కేటీఆర్ సిస్టర్. మనందరికీ తెలిసిందే రీసెంట్గా కల్వకుంట్ల Kavita ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన విషయం, అది కూడా ఎంపీ ఎలక్షన్ల ముందు. సో అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళ లాయర్లు చాలా తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నారు బెయిల్ కోసము, కానీ కోర్టు రిజెక్ట్ చేస్తూ వస్తుంది. ఆఖరికి ఎమోషనల్ సింపతి కింద నా కొడుకుకు పరీక్షలు ఉన్నాయి, నాకు బెయిల్ కావాలి, పక్కనే ఉండి చూసుకోవాలి అని కోర్టును అభ్యర్థించిన కోర్టు దానికి రిజెక్ట్ చేసింది. ఇంకొక విషయం ఏంటంటే తనకు నెగిటివ్గా మారుతున్నది శరత్ చంద్రారెడ్డి అనే అతను అప్రూవర్గా మారాడు. ఈడీ ముందు స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. ఈడీ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇదే కేసులోకి సిబిఐ కూడా రంగంలోకి ఎంటర్ అవ్వడంతో అదే శరత్ చంద్రారెడ్డి మళ్ళీ సిబిఐ ముందుకెళ్ళి నేను కూడా అప్రూవర్గా మారుతున్నాను సిబిఐ ముందు కూడా అని చెప్పేసి తన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయమని రికార్డ్ చేయించారు. తన స్టేట్మెంట్ రికార్డ్ అయింది. తను తెలంగాణ జాగృతి ఎవరైతే నడుపుతున్నారో కల్వకుంట్ల Kavita నడుపుతున్న తెలంగాణ జాగృతికి ఎనభై లక్షల రూపాయలు విరాళం కూడా ఇచ్చాడంట. మరి వీళ్ళిద్దరి మధ్య పంపకాల్లో తేడా వచ్చిందో ఏంటో తెలియదు కానీ లాస్ట్కి ఎనభై లక్షల రూపాయలతో సరిపెట్టేసి నేను మిగతా అమౌంట్ ఇవ్వలేను అని చెప్పాడంట. ఎవరు? కల్వకుంట్ల కవితకి. దీంతో Kavita తనను బెదిరించాడని బెదిరించిందని, నువ్వు వ్యాపారం ఎలా చేస్తావో చూస్తా నేను నన్ను బెదిరించిందని చెప్పేసి కూడా తన రికార్డులో స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. దీంతో ఇప్పుడు అందరికీ ఒకటే ఆసక్తి. యాక్చువల్గా కవితది ఇరవై మూడో తారీఖు ఈ నెల ఇరవై మూడో తారీఖు తన రిమాండ్ ముగియాలి. ముగిసిన తర్వాత మళ్ళీ బెయిల్కి అప్లై చేస్తారు సహజంగానే. కాకపోతే ఇప్పుడు మళ్ళీ తాజాగా సిబిఐ కూడా ఎంటర్ అయింది కాబట్టి సిబిఐ ముందు కూడా శరత్ చంద్రారెడ్డి ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు కాబట్టి ఈ స్టేట్మెంట్ పరిగణలోకి తీసుకొని ఈ కేసు తీవ్రత దృష్ట్యా మళ్ళీ కవితకి బెయిలు ఇస్తారా ఇవ్వరా అనేది కోర్టు నిర్ణయిస్తుంది. కాకపోతే కోర్టు అంత తొందరగా నిర్ణయిస్తుందంటే డౌట్. ఎందుకంటే మనకు తెలుసు మన దేశంలో కోర్టులు ఎలా పనిచేస్తాయో. ఒకసారి మళ్ళీ నోటీస్ ఇస్తారు, వీళ్ళకి ప్రతివాదులకి నోటీస్ ఇస్తారు, వాళ్ళకి నోటీస్ ఇస్తారు, వాయిదాలు వేయమంటారు, సండే అంటారు, సాటర్డే అంటారు, సమ్మర్కి సమ్మర్ హాలిడేస్ అంటారు, ఇలా ఏవేవో చెప్తారు. నిజానికి ఇదంతా జనరల్ ప్రక్రియ. కాకపోతే కోర్టు కూడా అంత కేసు మీద వాళ్ళు అంత ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే కొన్ని లక్షల కేసుల్లో వాళ్ళకి ఇది ఒక కేసు మాత్రమే, కానీ కవితకు మాత్రం ఇది ఒక్కటే కేసు. కాబట్టి జనరల్గా పిటిషన్ వేసుకున్న వాళ్ళకి అత్యవసరము, తొందరగా విచారించండి, ఏదో ఒకటి తేల్చండి అని ఉంటుంది. కానీ కోర్టులకు మాత్రం అలా ఉండదు. అంటే సర్వత్రా జనరల్గా న్యాయ కోవిదులు చెప్పేది ఏంటంటే సామాన్యంగా ఈ కేసు ఇప్పట్లో తెలియదు కాదు, మినిమం ఆరు నుంచి ఎనిమిది నెలలు లేదా సంవత్సరం పాటు Kavita జైల్లో ఉండాల్సి రావచ్చు. ఎందుకంటే ఇది ఇంకా చాలా విచారణ దశలోనే ఉంది, ఇంకా చాలామందిని విచారించాలి, చాలామందిని అరెస్ట్ చేయాలి. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కూడా అరెస్ట్ అయ్యాడు. సీఎం హోదాలో ఉన్న తనకు కోర్టు కూడా ఎటువంటి ప్రత్యేక దృష్టితో కూడా ఈ కేసును చూడలేదు. ఎందుకంటే మీరు సీఎంఏ కావచ్చు, కానీ న్యాయం ముందు అందరూ ఒకటే అని చెప్పేసి కోర్టు రీసెంట్గా వ్యాఖ్యానించిన విషయం కూడా మనకు తెలిసిందే. చూడాలి మరి ఈ కేసు ఎందాక సాగుతుందో, Kavita ఎన్ని రోజులు ఇంకా ఇలా జైల్లో ఉంటుందో. బహుశా ఎంపీ ఎలక్షన్ లోపలైతే అయిపోయే వరకు అయితే బహుశా రాకపోవచ్చు. ఎందుకంటే ఇందులో చాలా రాజకీయ అంశాలు కూడా ముడిపడి ఉన్నాయి. మనకు తెలియదు. ఆల్ ఆఫ్ సడన్ ఒక్కొక్కసారి సిబిఐ ఈడీలు కూడా ఆల్ ఆఫ్ సడన్ ఓకే మీరు బెయిల్ ఇచ్చేయండి పర్వాలేదు, మేము అన్ని విచారించేసాము, తర్వాత ఇంకా విచారించాల్సి ఉంది, తర్వాత ఏదైనా ఉంటే మళ్ళీ అరెస్ట్ చేసైనా మళ్ళీ మేము రా విషయాలు రాబడతామని చెప్పేసి ఆల్ ఆఫ్ సడన్ ప్లేట్ తిప్పేసినా తిప్పేస్తారు. ఎందుకంటే ఇవన్నీ రాజకీయాలతో ముడిపడిన అంశాలు. ఎప్పుడు ఒకవేళ రేపటి రోజు బీఆర్ఎస్కి బీజేపీకి కాస్త ఏదైనా అవసరం వస్తే ఖచ్చితంగా ఇది ఇలాగే సాగుతుందని చెప్పలేము. ఖచ్చితంగా ఏదైనా జరగచ్చు. చూడాలి ఏం జరుగుతుందో కోర్టుల్లో.